Tirupati లో కార్గిల్ విజయ్ దినోత్సవం సందర్భంగా భారీ బైక్ ర్యాలీ నిర్వహించనున్నారు. బైక్ ర్యాలీ సంబరాలలో పాల్గొనే సైనికులు శ్రీకాళహస్తీశ్వరుణ్ణి దర్శించుకున్నారు. ముందుగా వీరికి మాజీ సైనికుడు పులి శ్రీకాంత్ సాదర స్వాగతం పలికి స్వామి అమ్మవార్ల ప్రత్యేక దర్శన ఏర్పాట్లు నిర్వహించగా సైనికులు జ్ఞానప్రసూనాంబ సమేత వాయులింగేశ్వరుణ్ణి దర్శించుకున్నారు. దర్శన అనంతరం వీరిని మృత్యుంజయ స్వామి ఆలయ ప్రాంగణం వద్ద వేద పండితులు ఆశీర్వాదం ఇవ్వగా స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదాలు అందజేశారు ఆలయ అధికారులు. ఈ సందర్భంగా సైనికులు మాట్లాడుతూ కార్గిల్ విజయ్ దివాస్ 25వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని Tirupati లో 20వ తేదీ ఉదయం 6 గంటలకు ఇస్కాన్ గుడి నుండి తారకరామ స్టేడియం వరకు మోటార్ సైకిల్ భారీ ర్యాలీ నిర్వహించనున్నామని, బెంగళూరులోని ఎంఈజీ సెంటర్ ఇండియన్ ఆర్మీలోని పురాతన ఇంజనీరింగ్ గ్రూపుల్లో ఒక్కటైన మద్రాస్ ఇంజనీర్ గ్రూప్ దాని 244వ రైజింగ్ డే మరియు 25వ కార్గిల్ విజయ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని తమ అనుభవజ్ఞులతో కనెక్ట్ అయ్యేందుకు ఈ బైక్ ర్యాలీని నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ నేపథ్యంలో నేడు ముందుగా శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్నామన్నారు. కార్గిల్ విజయ్ దివాస్ పాక్ భారత్ పరాక్రమం రుచి చూపిన రోజు అని, నాటి సైనికుల పోరాట స్ఫూర్తి నేటికి చిరస్మరణీయమని అన్నారు. ఆనాటి అమరవీరులను స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో సుధీర్, రమేష్, నాయక్ వినయ్, నాయక్ అశోక్, హవల్దార్ అశోక్, హవల్దార్ రాజశేఖర్, మాజీ సైనికులు Puli Srikanth, Kishore Kumar, Delhi Babu, Sudhakar, RTC retire employee Allamani, Janasena నాయకులు మహేష్, సిపిఐ కార్యదర్శి జనమాల గురవయ్య తదితరులు పాల్గొన్నారు.
దక్షిణ భారతదేశంలో మన సైనిక విభాగం చేపట్టిన ఒక ర్యాలీని పురస్కరించుకొని అందులో భాగంగా ఆంధ్రాలో మన Tirupati జిల్లాలో అయినటువంటి మహాపుణ్యక్షేత్రం శ్రీకాళహస్తి గుడికి విచ్చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చెప్పదలుచుకుంటే భారతదేశ సైన్యంలో మద్రాస్ ఇంజనీర్ గ్రూప్ అనేది చాలా ముఖ్య పాత్ర వహిస్తుంది. అది ఈ రోజుకి 244 సంవత్సరాలు రైజింగ్ డే పూర్తి చేసుకొని మరియు కార్గిల్లో యుద్ధ సెలబ్రేషన్లో భాగంగా ఈ ర్యాలీ చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో అందులో భాగంగా కేరళ, కర్ణాటక, తెలంగాణ మరియు ఆంధ్ర ముఖ్యమైన భాగాలు అయినటువంటి మన విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, ఒంగోలు రేపటి Tirupati లో జరగబోతుంది. అందులో భాగంగా మార్గ మధ్యంలో శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకోవాలని ఒక ఆశతో ఈ సైనికులందరూ ఇక్కడికి విచ్చేయడం మాకెంతో సంతోషాన్ని కలిగిస్తుంది.
భారత్ మాతకి జై. నా పేరు సుబేదార్ రమేష్. నేను అమెజాన్ సెంటర్కి సంబంధించిన వాడిని. మా Corps of Engineer 244 years and Kargil Vijay Diwas 25 years celebration చేసుకుంటూ మేము అమెజాన్ సెంటర్ నుంచి Bengaluru to Hyderabad, Hyderabad to Guntur, Guntur to Visakhapatnam, Visakhapatnam to Guntur, Guntur to Ongole and రేపు Tirupati లో ర్యాలీ, బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ex service man and widows, Veer Naris వీళ్ళకి ఏదైనా ప్రాబ్లాలు ఉంటే సాల్వ్ చేయమని మా ఇంజనీరింగ్ ఎమీజన్ సెంటర్ కమాండెంట్స్ సాబ్ తరపున మమ్మల్ని ఆదేశించి పంపడం జరిగింది. సో వాళ్ళ ప్రాబ్లమ్స్ మేము సెలెక్ట్ చేసుకుని ఏదైనా ప్రాబ్లం ఉంటే వీలైనంత వరకు మేము సాల్వ్ చేస్తూ, మా వల్ల కాకపోతే మా పై అధికారిని దగ్గరికి ఈ ప్రాబ్లమ్స్ తీసుకెళ్తున్నాం. సో దీనికి స్పాన్సర్ మా బైక్ అల్ట్రా వైలెట్ F77 company మాకు సపోర్ట్ చేస్తూ మాకు బైక్ ప్రొవైడ్ చేయడం జరిగింది. మా ఎంఈజీ సెంటర్ కమాండెంట్స్ సాబ్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, శ్రీ కాళహస్తి దర్శించుకోవడానికి పులి శ్రీకాంత్ సార్ మాకు ఫుల్ సపోర్టివ్గా ఇక్కడ.